ఆదివాసులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో వాటి పరిష్కారం తీసుకొని వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఈరోజు మనం ఆగస్టు 9వ తేదీ అయితే ఈరోజు మనం.
బహుమానం కూడా ఇవ్వబడుతుంది. ఇప్పుడు డిఆర్ఓ సార్ని మాట్లాడవలసిందిగా ప్రార్థించున్నాం. అంటే డాక్టర్ బాలాజీ గారు మరియు ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కలిసి వారికి బహుమతిగా ఇస్తున్నారు. ఈ సందర్భంగా చప్పట్లతో అభినందనలు. ఇద్దరు విద్యార్థులకు ఆర్థికంగా.
కళాత్మకంగా మన విద్యార్థినులు చేసినటువంటి నృత్యం, వాళ్ళ యొక్క ఆనందం, తర్వాత మన నాయకులు మాట్లాడినటువంటి విధానం మనకందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. అంటే 1982లో జెనీవాలో ఆదివాసీ జనాభాపై అసెంబ్లీలో మొదటి ఐక్యరాజ్య సమితి ఆపరేటివ్ అసోసియేషన్ వాళ్ళు దీన్ని వేరు చేయటానికి ప్రతి సంవత్సరం ఆగస్టు 9వ తేదీని, అంటే ఈ రోజున ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకోవటానికి నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుంచి మనం నిర్ణయిస్తున్నాం. అంతేకాకుండా 2019 సంవత్సరాన్ని ఆదివాసీ భాషల అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించింది. మరి ఈ ఆదివాసుల యొక్క అభివృద్ధి కొరకు, వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే దానికోసం, వాళ్ళ యొక్క అన్ని రంగాలలో అభివృద్ధి కోసం ప్రభుత్వం కూడా చాలా కష్టపడుతూ ఉంది, అనేక నిధులు కేటాయిస్తుంది. ఆ నిధులను వినియోగించుకొని మన కమ్యూనిటీ ప్రజలు అభివృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇందాక మన సోదరుడు అన్నారు, ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు వచ్చి ఏమైనా అనౌన్స్ చేస్తారేమో అని. కలెక్టర్ గారికి మన యొక్క వర్గాల ప్రజలపైన
ఆదివాసీలు అంటే ఎస్టీల్లో అనేక తెగలు ఉండడం మాట వాస్తవం. అందరినీ కలిపి ఎరుకల వాళ్ళు, యానాదులు, ఇంకా సంచార జాతుల వాళ్ళు రకరకాలుగా ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి ఎస్టీలుగా మనము పిలుచుకుంటున్నాం. అయితే ఈ రోజున ఈ సంచార జాతులైన ఆదివాసీలైన అడవుల్లో ఎక్కువగా ఉండే వాళ్ళని మనము ఫస్ట్లో గుర్తించడం జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా ప్రపంచం మారుతున్న సందర్భంలో పరిస్థితుల ప్రభావం వలన మనము కూడా జనజీవన స్రవంతిలో కలవాలి, అందరూ కూడా బాగా చదువుకోవాలి, గొప్పవారు కావాలి అని చెప్పి ప్రభుత్వాలు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అంతే రిజర్వేషన్స్ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాం. మొదటగా మనకు ఉండే ఉద్యోగాల్లో ఈ రిజర్వేషన్స్ని కనుక మనం వినియోగించుకున్నట్లయితే ఖచ్చితంగా చదువుకు గుర్తింపు ఉంటుంది, అలాగనే గొప్పవారు కావడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే మొట్టమొదటిసారిగా ఈ ఆదివాసీల్ని మరి మన అంతర్జాతీయ దినోత్సవంగా కూడా, అంటే 1982లోనే అంతర్జాతీయ దినోత్సవంగా కూడా మరి నిర్ణయించడం. అంతేకాకుండా మన భారతదేశంలో 1994 నుంచి 1994 డిసెంబర్ నుంచి ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. మన ప్రభుత్వం ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే అనేక రకాలుగా మనకి పథకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కళ్యాణం అంటే వివాహం చేసుకునే వాళ్ళకి, అలాగనే కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళకి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే దానికి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎన్టీఆర్ పదోన్నతి అంటే మనం బాగా చదువుకోవడానికి దానికి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అంతేకాకుండా మనం కనుక రేషన్, ఎందుకంటే నేను 18వ డివిజన్ కార్పొరేటర్గా కూడా పోటీ చేశాను. మాకు కూడా ఎస్టీ కాలనీ ఉంది, అక్కడ ఎవరూ ఉండరు. అక్కడ మేము వెళ్ళినట్లయితే చాలా వరకు అందరూ ఖాళీగా ఉంటుంటే సంచార జాతులు ఒక 4 రోజులు ఇంట్లో ఉంటారు, 4 రోజులు బయట తిరుగుతూ ఉంటారు. ఏదైనా పథకాలు రాయాలన్నా ఏదైనా చెయ్యాలన్నా కూడా చాలా ఇబ్బంది. వాళ్ళకి ఆధార్ కార్డులు ఉండవు, రేషన్ కార్డులు ఉండవు. కానీ ఏదైనా వచ్చేటప్పుడు మాకు రాలేదు అని మా దగ్గర రావడం జరుగుతుంది. అంటే ఒక చోట కనుక నివాస ప్రాంతాలకు కనుక ఏర్పరచుకున్నట్లయితే మీకు గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, ప్రభుత్వ పథకాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా మనకి ఈ రోజున ఆధార్ కార్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఆధార్ కార్డు కనుక లేకపోతే మనకి ఏమాత్రం గౌరవం ఉండదు, గుర్తింపు కూడా ఉండదు. ఒక పథకం రావాలన్నా, మీరు చదువుకోవాలన్నా, ఏదన్నా కావాలంటే ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. అది అంతేగా ఈ చట్టంలో గతంలో అటవీ ప్రాంతాల్లో పోడు వ్యవసాయం చేసేవాళ్ళు, అంటే అందరూ గ్రూపులుగా గుంపులు గుంపులుగా ఉండి వ్యవసాయం చేసేవాళ్ళు.
కానీ ఈ రోజున మన యొక్క విద్యాశాఖ మినిస్టర్ గారు లోకేష్ గారు కూడా మరి వైజాగ్లో మీరు చూసే ఉంటారు, వాళ్ళకి కూడా చదువుకోవడానికి బస్సు సౌకర్యాలు లేకపోతే బస్సులు, అలాగే రోడ్ సౌకర్యాలు ఇవన్నీ కల్పించి గిరిపుత్రులు కూడా బాగా చదువుకోవాలి, వాళ్ళు కూడా సమాజంలో గౌరవమైన పాత్రను పోషించాలని చెప్పి మరి అనేక రకాలుగా కూడా మన ప్రభుత్వం ముందుకు రావడం జరుగుతుంది. అలాగనే బాగా చదువుకున్నటువంటి లాయర్లుగా కనుక చదివినట్లయితే వాళ్ళకి కూడా మరి వాళ్ళకి ఎవరి దగ్గర అయితే మళ్ళీ ప్రాక్టీస్ చేయబోతున్నారో వాళ్ళు నిలదొక్కుకోవడానికి మరి నెల నెలకి కూడా కొంత అమౌంట్ని ఇవ్వడం, అలాగనే వాళ్ళు సొంతంగా ప్రాక్టీస్ పెట్టుకోవడానికి ఒక ఆఫీస్ని తయారు చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కోసం కూడా మరి ప్రభుత్వాలు ముందుకు రావడం కూడా జరుగుతుంది. ఇలా ప్రతి విషయంలోనూ కూడా మరి ప్రభుత్వాలు ఏదైతే మనకు పథకాలు ఇస్తున్నారో ఆ పథకాలతో పాటు మనంతట మనం మన కాళ్ళ మీద మనం నిలబడడానికి కూడా మరి ఉన్నటువంటి అవకాశాలను కూడా మీరు అందిపుచ్చుకోవాలి. ఎవరి మీద అయినా మనం ఆధారపడతామో ఆధారపడేటప్పుడు మాత్రమే మనం ఏం ముందుకు పోవడానికి అవకాశం ఉండదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి అంటే ఇలాంటి నాయకులు చాలామంది ఉన్నారు. మనకి ఏం పథకాలు ఉన్నాయి, మనం చదువుకుంటే మనకి ఏం వస్తుందని ఇంకా మనం తెలుసుకోకపోవడం. అంటే కంప్యూటర్ యుగంలో ఉన్నాము, సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరుగుతుంది, అయినప్పటికీ కూడా ఇంకా మనం వెనకబడుతూ సంచార జీవనాన్ని జీవించడానికి అలవాటు పడుతున్నాము, దానికి ఇష్టపడుతున్నాము. అలాగనే ఇప్పుడు కుటుంబ నియంత్రణ మనం చూస్తున్నాము. మరి గిరిజనుల్లో కుటుంబ నియంత్రణ అనేది చాలా తక్కువ. ఎందుకంటే పిల్లల్ని విపరీతంగా కంటారు, వాళ్ళకి చదువుకి అవకాశం కల్పించరు. నేను చెప్పాను కదా, 18వ డివిజన్ చెరుకుపాలెంలో ఉంది, ఎస్టీ కాలనీ ఉంది. అక్కడ పిల్లలు చంకలో ఒక బిడ్డ ఉంటాడు, కడుపులో ఒక బిడ్డ ఉంటాడు, చేతిలో ఒక బిడ్డ ఉంటాడు. ఎందుకు పిల్లల్ని కన్నాము అంటే వాళ్ళకి సరైన చదువు సదుపాయాలు చాలా ఇంపార్టెంట్. చదువు ఒక్కటే మన యొక్క జీవన విధానాన్ని, మన తలరాతను మార్చేది చదువు. కాబట్టి అలాంటి చదువు వైపున వాళ్ళని తీసుకెళ్ళినట్లయితే మనం ఎక్కువ మంది పిల్లలు కండడం వల్ల పోషించడం అనేది చాలా భారంగా ఉంటుంది. మనం ఎందుకంటే ఒక ఉద్యోగము లేదంటే ఒక వ్యవసాయము లేదంటే ఏదైనా ఒక ఉన్నతమైన పదవిని స్వీకరించినప్పుడు మాత్రమే మనం సరైన అవకాశాలు కల్పించుకోవడానికి, మన బిడ్డలను కూడా బాగా బతికించడానికి అవకాశం ఉంటుంది. మనలాగా మన బిడ్డలు కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా గిరిజనుల్లో కుటుంబ నియంత్రణ పాటించండి. అలాగే పుట్టిన బిడ్డల్ని ఖచ్చితంగా కూడా చదువు వైపుకి మళ్లించండి. అలాగనే మన ప్రభుత్వాలు ఏదైతే కోసము కృషి చేస్తున్నాయో మీరు దాన్ని అందిపుచ్చుకునే విధంగా ముందుకు రావాలి. అందరూ కూడా గొప్ప వాళ్ళు కావాలని చెప్పేసి.
నాయకులు కూడా సన్మానిస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం ఏదన్నా ఏదో ఒకటి బయట గొర్రెలు ఇవ్వాలి కాబట్టి ఏమి చూద్దాం. డాక్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా అట్లా స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తులో మరి మన.